కాకినాడ జిల్లాలో వరుస చోరీలు ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. నివారణకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా దోపిడీలకు అడ్డుకట్ట పడడం లేదు. ఇల్లు, బంగారపు దుకాణాలు, బస్టాండ్లను లక్ష్యంగా చేసుకొని దొంగలు పేట్రేగుతున్నారు. ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు సుమారు 60 లక్షల రూపాయల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. చోరీలతో సంబంధమున్న 12 మంది నిందితులను జైలుకు తరలించారు.
కాకినాడ జిల్లాలో వరుస చోరీలతో దుండగులు పేట్రేగిపోతున్నారు. అన్నవరంలోని ఓ ఇంట్లో 172 గ్రాముల బంగారు ఆభరణాలను దోచేశారు. ప్రత్తిపాడులో ఓ దుకాణాన్ని బద్దలు కొట్టి మరీ 11 కేజీల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లారు. జగ్గంపేట, తుని, విజయవాడ పరిధిలో ప్రయాణికుల బ్యాగులను అపహరించి 176 గ్రాముల బంగారు ఆభరణాలను దొంగలించారు. ఇలా వేరువేరు కేసుల్లో నిందితులైన 12 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వారిలో విశాఖకు చెందిన సిహెచ్ ఎల్లాజీ, తాడేపల్లిగూడెం, యాగరిపల్లి కాల్వగట్టుకు చెందిన వరలక్ష్మి, మరసాని సత్యవేణి, మధ్యప్రదేశ్ థార్ముఠా సభ్యులు 9 మంది ఉన్నారని పోలీసులు వెల్లడించారు.
పెద్దాపురం సబ్ డివిజన్లో ఒక 3 కేసెస్లో గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. వీటిల్లో ఫస్ట్ కేసు శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో ఒకళ్ళ ఇంట్లో 16 తులాల బంగారం, 1.4 కేజీస్ వెండి పోయాయి. దీనిలో ఎల్లాజీ అనే ఒక ముద్దాయిని పట్టుకొని ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది ఈ హౌస్ బ్రేకింగ్లో నుంచి. ఇది మొత్తం 1.4 కేజీస్ సిల్వర్, అట్లనే 16 తులాలు బంగారం. ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సురేష్ జ్యువెలరీస్ అని అక్కడ ఒక గ్యాంగ్ వచ్చి జ్యువెలరీ షాప్ డోర్ బ్రేక్ చేసి 11 షట్టర్ బ్రేక్ చేసి 11 కేజీల వెండి దొంగతనం చేయడం జరిగింది. జగ్గంపేట పోలీస్ వాళ్ళు ఒక హౌస్ బ్రేకింగ్లో 176 గ్రాములు సుమారు 20 లక్షల వర్త్ గోల్డ్ 3 కేసెస్లో ఒకళ్ళ ఇంట్లో పోయింది ఒక హారము, 2 నెక్లెస్లు, అట్లనే జగ్గంపేటలోనే ఇంకొక చోట ఒక 11 గ్రాములు గోల్డ్, అట్లనే ఒకటి తుని పోలీస్ స్టేషన్లో ఒక 55 గ్రాములు. ఈ 3 బ్యాగ్ లిఫ్టింగ్ గ్యాంగ్. ఈవిడ ఒక లేడీ కదండి, ఒక లేడీ వచ్చి అటెన్షన్ డైవర్ట్ చేసి బ్యాగ్ లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఆటోలో ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో పాటు కూర్చొని అవి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సో టోటల్ ప్రాపర్టీ రికవరీ 59,60,000, 350 గ్రాములు బంగారం, 12.4 కిలోలు వెండి రికవర్ చేయడం జరిగింది Peddapuram sub division police.
కాకినాడ జిల్లా వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన చోరీ కేసుల్లో 40 లక్షల విలువ గల 350 గ్రాముల బంగారం, 19,60,000 విలువ గల 12 కేజీల వెండి ఆభరణాల చోరీ సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం సుమారు 59,60,000 రూపాయలు ఉంటుందని తెలిపారు.
దానికి సంబంధించిన ఒక 10 మంది గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ థార్ గ్యాంగ్ అంటారు వీళ్ళని, మధ్యప్రదేశ్ నుంచి. వీళ్ళలో మెయిన్ ముద్దాయి షేక్ ఫక్రుద్దీన్ బిష్నోయ్ అనే అతను ప్లాన్ చేసి వీళ్ళందరితో పాటు ఇక్కడికి వచ్చి అఫెన్స్ చేయడం జరిగింది. వీళ్ళలో ఆరుగురిని నల్లజర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి దోపిడీ కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు రిమాండ్లో ఉండగా అక్కడి నుంచి మనం పీటీ వారెంట్ మీద తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ సహకరించిన కర్రీ చంద్రారెడ్డి అనే అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. పూర్తిగా 11 kgs gold ఏదైతే ఉందో మొత్తం పూర్తిగా 11 kgs intact recover అయింది.
మధ్యప్రదేశ్, నెల్లూరుకు చెందిన మరో నలుగురు నిందితులను అరెస్టు చేయాల్సి ఉందని పోలీసులు చెప్పారు. ఇంటికి తాళం వేసి ఊర్లకు వెళ్తున్నప్పుడు, ఇంటి చుట్టుపక్కల అపరిచిత వ్యక్తులు సంచరించినప్పుడు సమాచారం ఇవ్వాలని పోలీసులు ప్రజలకు సూచించారు.